హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము పచ్చి రొయ్యలు గోంగూర వండుకుందామండి. అది ఎలా చేయాలో చేసి చూపిస్తాను. పచ్చి రొయ్యలు గోంగూర. ఇదిగోండి, నేను హాఫ్ కిలో గోంగూర తీసుకో అండి. నేను హాఫ్ కిలో రొయ్యలు తీసుకున్నానండి, ఒక గోంగూర కట్ట. ఇదిగోండి, ఒక పెద్ద మనం మార్కెట్లో కదా, ఒక రొయ్య ఒక గోంగూర కట్ట మొత్తం తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇదిగోండి, నేను ఒక గిన్నె తీసుకున్నాను. గిన్నెలోకి గోంగూర పెట్టేస్తున్నానండి. శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టిన గోంగూర. ఇదిగోండి, గోంగూర శుభ్రం కడిగి పెట్టుకున్నానండి. ఒక కట్ట గోంగూర, ఒక ఒక ఎనిమిది పచ్చిమిరపకాయల దాకా నేను ఇట్లా ముక్కలు కోసి వేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు గోంగూర టేస్ట్ బాగుంటుంది. ఒక్క టమాటా, ఒకటే ఒక టమాటా, ఒక్కటే ఒక ఉల్లిగడ్డ అండి. ఒక ఉల్లిగడ్డ వేసుకొని ఒక చాయ్ గ్లాస్ వాటర్, ఇదిగోండి చిన్న గ్లాసు, ఈ గ్లాస్ వాటర్ వేసుకొని మనం గోంగూర బాగా ఉడకబెట్టేసుకుందాము. అంటే నేను పొయ్యి మీద పెట్టేసేసుకున్నాను. గోంగూరని ఉడికిచ్చేసుకుందాం బాగా. ఇదిగోండి, స్టవ్ ముట్టించి నేను బాండి పెట్టుకున్నాను. ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఫస్ట్ గో మనకి రొయ్యలు కొంతమంది ఉడకబెట్టుకుంటారండి, అవసరం లేదు, మనం డైరెక్ట్ చేసేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది అండి. ఆయిల్ వేడైపోతుంది. ఒక పక్క మనం గోంగూర ఉడకబెట్టుకుంటున్నాం కదా. ఇప్పుడు నేను ఎండుమిరపకాయలు వేసేస్తాను, ఒక మూడు ఎండుమిరపకాయలు. గోంగూరలో బాగుంటుంది ఎండుమిరపకాయల టేస్ట్ కూడా. నేను గోంగూర ఉడకబెట్టేటప్పుడు ఒక ఉల్లిపాయ వేసాను, దీంట్లో కూడా ఒక ఉల్లిగడ్డ వేస్తున్నాను. మొత్తం హాఫ్ కిలోకి రెండు ఉల్లిపాయలు వేస్తున్నాను నేను. ఇదిగోండి, దీంట్లో కూడా పచ్చిమిరపకాయలు ఒక ఐదు పచ్చిమిరపకాయలు ఇట్లా చీల్చేసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది గోంగూరకి. లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాము. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ నేను ఫ్రెష్గా నూరుకున్నానండి, రోట్లో రోట్లో నూరుకున్నాను అప్పటికప్పుడే. కొంచెం ఫ్రై చేసుకుందాం. అంటే గోంగూర బాగా ఉడికిపోతుంది మనకి. ఇట్లా మెత్తగా ఉడికించుకోవాలి. గంటితో ఇట్లా కొంచెం నొక్కుంటా ఉంటే బాగా మెత్తగా ఉడుకుతుంది. అల్లం పేస్ట్ బాగా ఎర్రగా వేగింది కదా, రెండు రెబ్బలు కరివేపాకు, కొంచెం పసుపు వేసుకుందాం, ఒక స్పూన్ పసుపు కలిపేసుకొని మనం రొయ్యలు వేసేసుకున్నాం. ఇప్పుడు ఈ ఆయిల్లోనే మంచిగా ఫ్రై అవుతాయి కొంచెం రొయ్యలు. వాటర్ వస్తాయండి రొయ్యల్లో నుంచి బాగా. ఆ వాటర్ అంతా అయిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ చల్లేసుకున్నాము. నేను ఫస్టే రొయ్యల్లో కొంచెం సాల్ట్ పసుపు వేసి కడిగేసాను. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను నేను.
ఇదిగోండి, ఇట్లా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాము. ఒకసారి చూసుకుందామండి. చూసారు కదా, రొయ్యలు మొత్తం ఉడికిపోయినాయి దగ్గరికి. ఇప్పుడు చూసారా, దగ్గరికి అయిపోయినాయి కదా రొయ్యలు మొత్తము. ఇప్పుడు మనం ఇదే నీరు, కొంచెం నీరు ఉందండి, ఈ నీరులోనే మనం టమాటా వేసేసుకుందాము. నేను ఒక రెండు టమాటాలు వేస్తున్నాను. ఒక టమాటా మాత్రం గోంగూర ఉడకబెట్టేటప్పుడు వేసాను కదా, రెండు టమాటాలు ఇప్పుడు ఈ కర్రీలోకి వేస్తున్నాను. మన గోంగూర పులుపు వేరుంటుంది, టమాటా పులుపు వేరుండిద్దండి. టేస్ట్ బాగుంటుంది గోంగూరలోకి టమాటా వేస్తే. ఇదిగోండి, కొంచెం టమాటా మగ్గనిద్దాము, మెత్తబడితే సరిపోతుంది. ఇంకా మొత్తం నీరు కూడా దగ్గరికి అయిపోయింది. గోంగూర మన రొయ్యలు ఉడికిపోయినాయి. కొంచెం సిమ్లో పెట్టేసుకొని టమాటా ఉడికిచ్చేసుకున్నాము. ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి, మొత్తము ఉడికిపోయి ఆయిల్ పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం దీంట్లో కారం వేసుకున్నాము. టమాటా మొత్తం మెత్త ఉడికిపోయింది. మనం పచ్చిమిరపకాయలు వేసాము, ఎండుమిరపకాయలు వేసాను. కారం కూడా రెండు స్పూన్లు దాకా వేస్తున్నానండి, ఎందుకంటే మనం గోంగూర పుల్లగా ఉంటుంది కదా, టమాటా కూడా వేసుకున్నాం కాబట్టి కొంచెం మనం కారం చూసేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ పడుతుంది. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నాను. నేను మసాలాలు ఏమి వేయనండి. ఇదిగోండి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం పేస్ట్ మాత్రమే వేసాను. మనం ఎప్పుడైనా సరే నాన్ వెజ్ కూరలోకి మసాలాలు మనం గోంగూర వేసుకుంటే మాత్రం ఎక్కువ గరం మసాలా అలాంటివి వేసుకుంటే మనకి గోంగూర టేస్ట్ తెలియదండి. ఎప్పుడైనా సరే మనం గరం మసాలా అలాంటివి వేయొద్దు. కొబ్బరి కానీ గరం మసాలా కానీ అలాంటివి వేసుకోవద్దు. మనం గోంగూర వేసుకుంటేనే అలాంటివి వేయొద్దండి, గోంగూర టేస్ట్ తెలియదు మనకి. ఇదిగోండి, ఒకసారి ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని కొంచెం అంత వాటర్ పోసుకొని ఉడికిచ్చేసుకున్నాము. ఒక రెండు నిమిషాలు ఇట్లా సిమ్లో పెట్టేసుకున్నాము. కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఉడకటానికి. గోంగూర ఉడికిపోయింది, ఇంకా ఆపేస్తున్నాను గ్యాస్ నేను. గోంగూర ఇంకా రుబ్బేసుకున్నాము. ఒకసారి చూసేసుకున్నాము. ఇదిగోండి, ఆయిల్ పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు చిన్న చాయ్ గ్లాస్ నీళ్ళు అండి, ఒక చిన్న చాయ్ గ్లాస్ నీళ్ళు పోసేసుకొని కలుపుకొని ఉడికిచ్చేసుకుందాము. మనం అంతలోకి గోంగూర రుబ్బేసుకుందాము. గోంగూర రుబ్బుకునేటప్పటికే ఈ నీళ్ళు మొత్తం కూడా ఇనికిపోతాయి. మూత పెట్టండి. గోంగూర మొత్తం ఉడికిపోయింది కదా. మన పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తితో రుబ్బుకుందామండి, టేస్ట్ బాగుంటుంది. మనం మిక్సీ పట్టుకుంటే అంత టేస్ట్ రాదండి, మెత్తగా అయిపోతుంది కాబట్టి టేస్ట్ రాదు. ఎప్పుడైనా సరే మన పప్పు గుత్తితో, మీకు వీలైతే పప్పు గుత్తితో రుబ్బుకోండి. మనం మిక్సీలో వేస్తే అంటే బాగా మెత్తగా అయిపోతుంది, అప్పుడు అంత టేస్ట్ అనిపించదు. ఎప్పుడైనా సరే మనం ఇలాంటి గోంగూర చేసుకునేటప్పుడు మనం ఇట్లా రుబ్బేసుకోవాలి. మన పప్పు రుబ్బుకున్నట్టు ఇట్లా మెత్తగా రుబ్బు వేసుకొని వేసుకోవాలి.
ఇదిగోండి, ఇట్లా మెత్తగా రుబ్బేసుకోండి చాలు, మరీ మెత్తగా కూడా రుబ్బుకోవద్దు. ఇదిగోండి, మనకి ఇట్లా వస్తే సరిపోతుంది. మెత్తగా మెదిగిపోయింది కదా, ఇట్లా వేసుకోండి. ఇదిగోండి చూద్దాం. చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, దగ్గరగా అయిపోతుంది. కొంచెం అంత నీరు ఉన్నప్పుడే మనము గోంగూర మొత్తం వేసేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఈ నీళ్ళలోనే గోంగూర మొత్తం పులుపు పడుతుంది. గోంగూర మొత్తం వేసేసుకొని కలిపేసుకుందాం. ఇంకా మనం ఈ టైంలో వేసుకుంటే ఏంటంటే మనకి పులుపు బాగా పడుతుందండి. మంట సిమ్లో పెట్టేసుకొని గోంగూర మొత్తం వేసి కలిపేసుకోండి. హాఫ్ కిలోకి ఒక కట్ట గోంగూర సరిపోయిద్దండి మనకి. మన మార్కెట్లో అమ్ముతారు కదా, ఒక కట్ట అంటే మనం గుప్పిడితో ఒక గుప్పు గుప్పిడి గోంగూర అండి సరిపోతుంది. అంటే గోంగూర వేసి మొత్తం కలిపేసేసి మంట సిమ్లో పెట్టేసేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాము. ఒకసారి చూద్దామండి, రెండు నిమిషాలు అయిపోయింది. చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, కర్రీ అయిపోయింది. ఇంకా కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర కొద్దిగా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. రైస్లో చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. ఒకసారి ఇట్లా ట్రై చేయండి మీరు. ఇంకా ఆపేస్తున్నా గ్యాస్ నేను. అండి రొయ్యలు గోంగూర అయిపోయిందండి. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. మన రైస్లోకి అయితే చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి రొయ్యలు గోంగూర. మీకు నచ్చితే మాత్రం ట్రై చేసుకోండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.
హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనం పలావ్ చేసుకుందామండి. పలావ్లో కావాల్సిన ఉల్లిపాయలు అండి. ఇదిగోండి, ఒక మూడు ఉల్లిపాయలు. నేను ఒక హాఫ్ కిలో బియ్యం చేస్తున్నానండి. హాఫ్ కిలోకి ఇదిగోండి మూడు మూడు ఉల్లిపాయలు వేస్తున్నాను. ఒక ఒక పది దాకా పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఒక పుదీనా కట్ట చివర్లు కట్ చేసి ఇట్లా లేత కాడలతోటి వేసేసుకుంటున్నాను. ఇట్లా కాడలతోటి కాడలతోటి టేస్ట్ బాగా వస్తుంది. కొత్తిమీర కూడా ఇట్లా కాడలతోటి వేసేస్తున్నాను. ఒక మూడు టమాటాలు మిక్సీ పట్టేసుకుందాము. ఫస్ట్ ఉల్లిపాయలు పట్టేసుకుందాం మిక్సీలో. ఫస్ట్ ఉల్లిపాయలు పట్టేసుకుందామండి, మిక్సీలో పేస్ట్ చేసుకుందాము.